మనం చాలాసార్లు చూసుంటాం, మామూలుగా అయితే ఎవరినైనా కోర్టులో హాజరుపరిచినప్పుడు అతని ముఖాన్ని మాత్రం కప్పుతారు. కానీ దక్షిణ కర్ణాటకలో ధర్మస్థలిలో బెల్తంగడి కోర్టు వద్ద జూలై పదకొండు శుక్రవారం రోజు ఒక వింత దృశ్యం కనిపించింది. భారీ భద్రత నడుమ తల నుండి కాళ్ళ వరకు ముసుగుతో కప్పబడిన ఒక వ్యక్తిని కోర్టులో హాజరుపరిచారు. ఈ ముసుగు ఎంత దట్టంగా ఉందంటే ఆ వ్యక్తి యొక్క కళ్ళు కూడా కనిపించడం లేదు. ఎందుకు అతని ముఖాన్ని కొంచెం కూడా కనిపించకుండా ఇంతలా దాచిపెట్టి కోర్టుకు హాజరుపరుస్తున్నారు? ఈ ముసుగు వెనుక ఉన్న వ్యక్తి ఎవరు? అతను ఏం చేశాడు? అతని కథ ఏంటి? మీరు ఈ వ్యక్తి చెప్పేవి వింటే నమ్మండి, మీకు గుండె బరువెక్కిపోతుంది. ఇలాంటివి కూడా జరుగుతాయా అని మీరు ఆలోచించాల్సి వస్తుంది. ఈ ముసుగు వెనుక ఉన్న వ్యక్తి గురించి మీకు ఇప్పుడు చెబుతాను. అతను చెప్పే మాట ప్రకారం అతను పంతొమ్మిది సంవత్సరాలుగా కర్ణాటకలో దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన ధర్మస్థల ఆలయంలో స్వీపర్గా పనిచేశాడు. ఈ పంతొమ్మిది సంవత్సరాల్లో అతను అక్కడ కొన్ని రహస్యాల్ని చూశాడు. అయితే ఆ రహస్యాల వెనుకున్న నిజం బయటపడక ముందే కర్ణాటక అంతటా అలజడి మొదలైంది. ఈ వ్యక్తి చెప్తుంది ఏంటంటే, అతను పంతొమ్మిది సంవత్సరాల్లో ధర్మస్థల గ్రామంలో వందలాది మృతదేహాలను స్వయంగా కాల్చాడు, స్వయంగా ఖననం చేశాడు. ఇంకా వాటిలో ఎక్కువ మృతదేహాలు మహిళలు, బాలికలకు చెందినవి. దారుణమైన విషయం ఏంటంటే వారు అత్యాచారం చేసి తర్వాత హత్య చేసి చంపబడ్డారు. అయితే ఈ వ్యక్తి ఏం చెప్తున్నాడంటే, ధర్మస్థల ఆలయాన్ని నడిపించే వారు ఎవరైతే ఉన్నారో వారు చెబితేనే ఆ మృతదేహాలను రహస్యంగా పూడ్చిపెట్టాను అని ఈ వ్యక్తి చెబుతున్నాడు. మీరు చూస్తున్న ఈ యువకుడు తాను అనేక మృతదేహాలను ఖననం చేశానని, ఇప్పుడు తన ప్రాణాలకు ప్రమాదం ఉందని ఇతను చెబుతున్నాడు. ఇప్పుడు అతను ఆ దారుణమైన రహస్యాలని ఒప్పుకోవడంతో పోలీసులకి కూడా దిమ్మ తిరిగిపోయింది. ఈ వ్యక్తి ఏం చెబుతున్నాడంటే, కొందరు వ్యక్తులు తనను అలా చేయమని బలవంతం చేశారని చెప్పాడు. నేను ఇలాంటి పనిని చేయను అని వాళ్ళకి చెప్పినప్పుడు అతన్ని వాళ్ళు నువ్వు ఈ పని చేయకపోతే నిన్ను కూడా చంపేస్తామని బెదిరించారు. అతను చాలా కాలంగా ఇలానే భయం భయంగా బ్రతుకుతూ వచ్చాడు. అతను పంతొమ్మిది సంవత్సరాల నుండి తన గుండెలపై భారాన్ని, ఒక వేదనని అనుభవిస్తూ వచ్చాడు. అందుకే ఇప్పుడు అతను పూర్తి నిజాన్ని చెప్పాలని నిర్ణయించుకున్నాడు. కానీ పూర్తి నిజం చెప్పడానికి అతను ఒక కండిషన్ని పెట్టాడు. ఆ కండిషన్ ఏంటో తెలుసా? ముందుగా అతనికి చట్టపరమైన రక్షణ కావాలని, ఆ తర్వాతే నేరస్తుల పేర్లు చెప్తానని అన్నాడు. ఇప్పటి వరకు అతను నేరస్తుల పేర్లు చెప్పలేదు. ఇంకా మృతదేహాలు ఖననం చేయబడిన ప్రదేశాలు కూడా చూపిస్తానని చెప్పాడు. అతని కంప్లైంట్ చాలా సీరియస్ కాబట్టి పోలీసులు దీనిని చాలా సీరియస్గా తీసుకున్నారు. ఈ ముసుగు కప్పుకున్న వ్యక్తి చెప్పిన దాని ప్రకారం పంతొమ్మిది సంవత్సరాలు ఇలాంటి దారుణాలు చేసిన తర్వాత అతను ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే, అతని సొంత కుటుంబంలో ఒక అమ్మాయిని కూడా ఇలానే చేశారంట.
అలా ఇతను భయపడిపోయి టూ థౌజండ్ ఫోర్టీన్లో ఒక రోజు రాత్రి అతను తన కుటుంబంతో సహా ధర్మస్థల నుండి పారిపోయాడు. ఆ తర్వాత అతను కర్ణాటకను వదిలి పొరుగు రాష్ట్రంలో దాక్కున్నాడు. భయపడుతూ జీవిస్తున్నాడు. ఎందుకంటే ఆ నీచులు అతన్ని ఎక్కడున్నా కనిపెట్టి అతన్ని చంపుతారని అతను భయపడుతున్నాడు. అయితే కొంతమంది వ్యక్తులు ఈ ధర్మస్థలలో జరిగే దారుణాల గురించి పోరాటం చేస్తున్నారు. అయితే దీని తర్వాత అతను దక్షిణ కన్నడ జిల్లా ఎస్పీకి ఒక లేఖ రాశాడు. ఆ తర్వాత స్వచ్ఛందంగా జూలై పదకొండున కోర్టుకు చేరుకొని మెజిస్ట్రేట్ ముందు తన వాంగ్మూలాన్ని నమోదు చేశాడు. అంతేకాకుండా అతను తన కంప్లైంట్ పత్రం చివర్లో ఈ సామూహిక హత్యల్లో పాలు పంచుకున్న అందరి పేర్లను సాక్ష్యాలతో సహా ఇవ్వగలనని కూడా రాశాడు. ఊరికే ఇలా చెప్తే ఎవరు నమ్మరు కదా. అందుకోసం ఇతను ఏం చేశాడో తెలుసా? కోర్టును పోలీసులను నమ్మించడానికి ఈ సాక్షి ధర్మస్థల గ్రామంలో తవ్వకాలు చేసి అక్కడి నుండి రెండు మృతదేహాలను బయటకు తీసి వాటి చిత్రాలను సాక్ష్యంగా చూపెట్టాడు. ఈ ముసుగు కప్పుకున్న స్వీపర్ తన కంప్లైంట్ పత్రాన్ని పోలీసుల వద్దకు తీసుకెళ్లినప్పుడు అతని చేతిలో ఒక సంచి ఉంది. ఆ సంచిలో ఏముందో తెలుసా? చంపబడిన ఆ అమ్మాయిల పుర్రెలు. ఈ స్వీపర్ వాదన ఏంటంటే అక్కడ ఖననం చేయబడిన శవాలవే ఈ పుర్రెలు అని పోలీసులకు నమ్మించడానికి అతను ఈ సాక్ష్యాన్ని తనతో తెచ్చుకున్నాడు. ఇప్పుడు ఈ ఒక్క సాక్షి బయటకు వచ్చిన తర్వాత తన కుటుంబాలకు చెందిన ఎవరైనా అదృశ్యమైన రహస్యంగా ప్రాణాలు కోల్పోయిన వ్యక్తులు కూడా అకస్మాత్తుగా బయటకు రావడం ప్రారంభించారు. అయితే బెంగళూరుకి చెందిన ఒక అరవై ఏళ్ల మహిళ దక్షిణ Kannada police superintendent Dharmasthala police station ఇన్ఛార్జ్కు ఒక పిటిషన్ను ఇచ్చారు. ఈ మహిళ తన పంతొమ్మిదేళ్ల కుమార్తె రెండు వేల మూడులో అకస్మాత్తుగా అదృశ్యమైందని చెప్పారు. ఆమె తన స్నేహితులతో ధర్మస్థల ఆలయానికి వెళ్ళింది. ఆ తర్వాత అకస్మాత్తుగా ఆలయం నుండి అదృశ్యమైంది అని చెప్పింది. నేను అక్కడికి వెళ్ళి ఆలయ ఉద్యోగులను అడిగాను. నేను అక్కడి స్థానికులను కూడా అడిగాను. నా కుమార్తె ఫోటో చూపించి ఆ అమ్మాయిని చూశారా, ఈ అమ్మాయిని చూశారా అని అడిగాను. అప్పుడు కొంతమంది స్థానికులు ఏం చెప్పారంటే, ఆ ఆలయంలో ముగ్గురు ఉద్యోగులు మూడు రోజుల క్రితం ఒక యువతిని అక్కడి నుండి తీసుకెళ్లడం మేము చూశామని చెప్పారు. అప్పుడు నేను పోలీస్ స్టేషన్కు వెళ్ళాను. కానీ అక్కడి పోలీసులు నేను ఇచ్చే కంప్లైంట్ని తీసుకోలేదు. ఏదో ఒక అబ్బాయితో పారిపోయిందని పోలీసులు అవమానించారు అని ఆ మహిళ చెబుతుంది. ఈ పిటిషన్లో ఈ తల్లి ఏం చెప్పిందో తెలుసా? ఒక ఎంపీ పేరును కూడా ప్రస్తావించింది. నేను అతని సహాయం అడగడానికి వెళ్ళాను, కానీ అతను నన్ను అవమానించాడు, బెదిరించాడు అని ఆ మహిళ చెప్పింది. అలా ఎవరు నాకు సహాయం చేయనప్పుడు నేను ఆలయం ముందు కూర్చొని ఏడవటం మొదలు పెట్టాను. అప్పుడు నలుగురు వ్యక్తులు వచ్చారు. వారు నన్ను ఆలయం పక్కన ఒక చిన్న గదిలోకి తీసుకెళ్లారు. వారు తమ కుమార్తె గురించి మర్చిపోవాలని, వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోవాలని బెదిరించారు. కానీ నేను నా బిడ్డకి కన్న తల్లిని, నా బిడ్డను తిరిగి తీసుకెళ్తానని పట్టుబట్టి కూర్చుంది. అప్పుడు ఆ వ్యక్తులు ఏం చేశారో తెలుసా? ఆ మహిళను కుర్చీకి కట్టేసి ఆమె తలపై కొట్టారు. దాంతో ఆమె స్పృహ కోల్పోయింది. ఆమెకు స్పృహ వచ్చిన తర్వాత చూస్తే ఆమె బెంగళూరులో ఒక హాస్పిటల్లో ఉంది.
ఆమె తలకి ఎనిమిది కుట్లు పడ్డాయి. మూడు నెలలుగా ఆమె కోమాలో ఉంది. ఆ తర్వాత ఆమె జీవితం పూర్తిగా మారిపోయింది. ఈ మధ్యనే ఇప్పుడు ఈ కేసు మళ్లీ వెలుగులోకి వచ్చినప్పుడు ఈ విషయం విని ఆ మహిళలో ఆశలు చిగురించాయి. ఆ అత్యాచారం చేసి చంపబడిన అమ్మాయిల్లో తన కూతురు కూడా అందులోనే ఉండవచ్చని గట్టిగా నమ్ముతుంది. తన పిటిషన్లో ఈ తల్లి ఇలా రాసింది: బహుశా నా కూతుర్ని కూడా ఇప్పుడు ఫిర్యాదు చేసిన వ్యక్తే ఖననం చేసి ఉండవచ్చు. నాకు నా కూతురి అస్థికలు కావాలి. ఆ అస్థికలతో నేను నా బిడ్డకు అంత్యక్రియలు జరిపించుకుంటాను అని అంటుంది. అయితే ఈసారి మాత్రం ఈ మహిళకు ఇన్వెస్టిగేషన్ చేస్తాము అని పోలీసులు హామీ ఇచ్చారు. ఈ మొత్తం కేసులో ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయబడింది. కర్ణాటకతో సహా దేశంలోని వివిధ ప్రాంతాల్లో ఇప్పుడు ఈ మొత్తం కేసుపై గలం వినిపించడం ప్రారంభమైంది. అనేక అమ్మాయిల అదృశ్యమైన కేసుల గురించి నిజం అనేది ఇప్పటి వరకు బయటపడలేదు. కానీ ఇప్పుడు ఈ ఒక్క సాక్షి రహస్యాలు బయటకు చెప్పడం వల్ల అన్ని పాతిపెట్టిన శవాలు ఇప్పుడు బయటకు వస్తాయా? ఇది ఒక పెద్ద ప్రశ్న. ఈ స్వీపర్ చెప్పిన మాటలు నిజమని తేలితే ఇది నిజంగా ప్రపంచంలోనే చాలా భయంకరమైన సంఘటన ఇదే అవుతుంది. వ్యూవర్స్, దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల గురించి సబ్స్క్రైబ్ చేసుకోండి.